హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు నాకు ఒక పార్సల్ వచ్చింది. ఆ పార్సల్ ఏంటిదో ఇప్పి చూద్దాం. నా కోసమే వచ్చింది ఈ పార్సల్. ఏంటిదో చూద్దాం. నా కోసమే అంట. సెల్ఫీ స్టిక్ ఎట్లుంటుందో చూద్దాము. నేను వీడియోలు తీస్తూనే ఇబ్బంది పడుతున్నానని మా పెద్దబాబు లైఫ్ స్టిక్ ఆర్డర్ పెట్టిండు. అదైతే ఈరోజు వచ్చింది. ఇప్పి నాకు తెలుస్తుంది అని అంటే ఏంటిదో అనుకున్నా. చూడండి, ఎట్లా. ఓకే, ఈ విధంగా అయితే ఉంది. ఇది ఎట్లా పెట్టాలో చూద్దాము. దీని గురించి అయితే నాకు ఏం తెలియదు. సెల్ఫీ స్టిక్ అండి ఇది. అయితే ఇది పైకి పెట్టచ్చా, స్టాండ్ ఎట్లుంటుంది అనేది మొత్తం విడమర్చి చూద్దాము. సెల్ఫీ స్టిక్ ఈ విధంగా ఎట్లా అంటే అట్లా పోతుంది. ఇట్లా పెట్టుకోవచ్చు. చిన్నగా ఎంత పొడుగు అంటే అంత పొడుగు, ఇంత లాంగ్ చూడండి. ఇట్లా ఎట్లుంది. ఇది కూడా ఎట్లా పెట్టాలో చూపిస్తా చూడండి. ఇగో ఇది, ఇగో కింద ఇట్లా అనాలి, పైది కూడా ఇట్లా అనాలి. ఇగో పైది ఇగో ఇట్లా అనుకోవాలి ఎక్స్ట్రా. ఇట్లా ఫోన్ పెట్టి మనం ఎట్లా అంటే ఇట్లయితే ఇట్లా వంగుతుంది, ఇట్లయితే ఇట్లా వంగుతుంది, స్ట్రైట్గా అయితే స్ట్రైట్గా ఉంటుంది, ఇట్లయితే ఇట్లా ఉంటుంది. ఓకేనండి, నాకు వంట చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది అని తెచ్చిండు మా అబ్బాయి. మళ్ళీ ఇది తీసేసుకోవాలనుకో, ఇట్లా తీసేసుకోవచ్చు. మళ్ళీ ఇట్లా అనుకొని మళ్ళీ ఇట్లా పెట్టుకోవచ్చు. బాగుంది కదా? ఓకేనండి. చాలా వీడియో చేసుకోవడానికి చాలా మంచిగా ఉపయోగపడుతుందని తెచ్చిండు. ఓకే మరి, ఇది ఏమైనా ఉండేది ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే మరి, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.